Hello everyone, welcome back to our channel. Crispiness చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదూ, నిజంగా చాలా బాగుందండి టేస్ట్. ఇది బేబీ కార్న్ అనమాట. బేబీ కార్న్తో క్రిస్పీ కార్న్ చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బేబీ కార్న్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఈ సైజు ఉన్నట్టయితే చక్కగా లేతగా ఉంటాయి, మనకి కట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. వీటిని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు కొంచెం అటు ఇటు ఇరిగితే ఏమీ కాదండి, పర్వాలేదు. కానీ సన్నగా ఉండేట్టుగా చూసుకోండి కట్ చేసేటప్పుడు. మరీ లావుగా చేస్తామనుకోండి, మనం ఉడకబెట్టేటప్పుడు కానీ వేయించేటప్పుడు కానీ సరిగా ఉడకపోతే టేస్ట్ అనేది అంత బాగుండదన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఫోర్ పీసెస్గా చేసుకోండి. ఒక్కొక్క దాన్ని ఫోర్ పీసెస్ చేసుకోవాలన్నమాట. ఇదే విధంగా మిగతా అన్నీ కూడా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్నట్టయితే మనకి క్రిస్పీగా చక్కగా వస్తాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి మనం తీసుకున్న కార్న్ మునిగేంత వరకు నీళ్లను పోసుకోండి. ఈ నీళ్ళల్లోనే చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి, ఎందుకంటే కార్న్ అనేది లోపల వరకు ఉప్పు చేరుతుందనమాట. అందుకని మీరు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుంటారు కదా, దాంట్లో సగం వరకు నీళ్ళల్లో వేసుకుంటే సరిపోతుంది. బాగా మరుగుతున్న నీళ్ళల్లో ముందుగా కట్ చేసుకున్న బేబీ కార్న్ వేసుకొని ఒక్కసారి ఇలా కలిపి ఒక్క నిమిషం పాటు దీన్ని ఉడకనివ్వండి. ఎక్కువసేపు ఉడికే అవసరం ఉండదు. ఒక్క నిమిషం పాటు ఉడికేటప్పటికి ఇవి కొంచెం మెత్తబడతాయన్నమాట. ఇలా ఉడికిన వాటిని నీళ్ళేమీ లేకుండా ఒక జల్లిగంటలోకి తీసుకోండి. తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకొని ఇంకొక నిమిషం పాటు చల్లారనివ్వండి. ఎందుకంటే మనం దీనికి పిండి కోటింగ్ చేస్తాం కదా, వేడి మీద చేసినట్టయితే పిండి అనేది ఉడికిపోతుందన్నమాట. అందుకని దీన్ని కొంచెం ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడిని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకోండి. ఇందులో గరం మసాలా ఏమీ ఉండదు. దీంట్లో అర టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకోండి. ధనియాల పొడి వేసిన తర్వాత దీంట్లో మీకు కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయల పేస్ట్నైనా కూడా వేసుకోవచ్చు. నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, వన్ టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బాగా మెత్తగా దంచుకున్నటువంటి వెల్లుల్లి పేస్ట్ని వేసాను. అలాగే ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ వరకు మైదా, టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. మీకు ఒకవేళ కార్న్ఫ్లోర్ లేదనుకుంటే ఈ ప్లేస్లో మీరు బియ్యం పిండినైనా కూడా వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా కూడా వేసి ఇవన్నీ కూడా బాగా కోట్ అయ్యేట్టుగా కలుపుకోండి. కలిపేటప్పుడు స్లోగా కలపండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడకబెట్టున్నాం కదా బేబీ కార్న్ని, విరిగిపోతుందని. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కలిపేటప్పుడే స్టవ్ ఆన్ చేసి నూనె పెట్టున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు ఈ కార్న్ని వేసుకోండి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, లేకపోతే నూనె పీల్చేస్తాయన్నమాట.
నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు ఇవి వేసుకున్నాక ఇవి కొంచెం వేగాయి అనుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే గరిటె పెట్టి కదపకుండా ఒక్క నిమిషం పాటు వాటిని వేగనివ్వాలి. ఒక్క నిమిషం వేగిన తర్వాత బబుల్స్ అనేవి కొంచెం తగ్గుతాయి. ఈ స్టేజ్లో మీరు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు వేగనివ్వండి. అప్పుడు లోపల వరకు వేగి క్రిస్పీగా రెడీ అవుతాయి అన్నమాట. అలాగే తీసే ముందు ఏం చేస్తారంటే మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్ పెట్టుకోండి. ఇలా హై ఫ్లేమ్ పెట్టుకున్న తర్వాత రెండు మూడు సెకండ్లకి మనం వేసినవి బేబీ కార్న్ని సపరేట్ చేసేసుకోవడమే ఆయిల్ నుంచి. ఈ విధంగా కనుక మీరు ఫాలో అవుతూ చేయగలిగారు అంటే బేబీ కార్న్ అనేది అస్సలు ఆయిల్ పీల్చదు. అలాగే మనం ఆయిల్ చల్లగా ఉన్నప్పుడు వేసేసామనుకోండి క్రిస్పీగా రాకుండా మెత్తగా వస్తాయన్నమాట. అదేమీ లేకుండా మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసేటప్పటికి నూనె బాగా వేడిగా ఉండేట్టుగా చూసుకొని సెకండ్ బ్యాచ్ని కూడా వేసుకొని సేమ్ ఇదే విధంగా మిగతా అన్నీ కూడా వేయించుకోవడమే. చూసారు కదా. అయితే ఇవి వేగిన తర్వాత టిష్యూ పేపర్ మీద అలానే వదిలేస్తే మెత్తబడిపోతాయి. టిష్యూ పేపర్ తీసేసి ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి వేసుకొని ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని తీసి వేసుకోండి. నిమ్మరసం లేదు అనుకుంటే కనుక నిమ్మ ఉప్పుని కానీ లేకపోతే చాట్ మసాలా కానీ ఏదైనా వేసుకోవచ్చు పైన. అలాగే నేను ఇక్కడ పెరి పెరి మసాలా వాడుతున్నాను. మీ దగ్గర ఏ మసాలా ఉంటే ఇన్స్టెంట్ మసాలా ఆ మసాలాని వేసుకోండి. పెరి పెరి కానీ మ్యాగీ కానీ ఏది ఉంటే అది వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇన్స్టెంట్ మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి వేసుకోవడమే. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అలాగే ఇక్కడ నేను కట్ చేసిన ఆనియన్ కొంచెం టమాటో కెచప్తో సర్వ్ చేసి అలాగే పైన కొంచెం కొత్తిమీర చల్లాము అనుకోండి, రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చినప్పుడు ఏ విధంగా ఉంటాయో టేస్ట్ కానీ అది చూడటానికి కానీ ఏదైనా కానీ అంత బాగుంటాయి అన్నమాట. తిన్నవాళ్ళు ఎవరైనా సరే కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది అని అనకుండా ఉండలేరు, అంత రుచిగా ఉంటాయి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్త వారైతే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మరలా కలుస్తాము. Thank you for watching.